మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున అనుదిన ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధిలో కూడి ఉన్న ప్రియ దేవుని బిడ్డలకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్. ఈ ద ఈ దినమున వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము ముప్పై ఏడవ వచనం ధ్యానము చేద్దాం. దేవుని దృష్టిలో ఉన్న సంకల్పము, దేవుని చిత్తమైనటువంటి సంకల్పమును బట్టి పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తున్న రీతిగా అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు ఒకసారి మనం చదవగలిగినట్లయితే,
నీ పరిశుద్ధుని కల్ అదేనా?
దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు.
దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుని లేపినవాడు కుళ్ళు పట్టలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు జీవితంలో మనం చూస్తా ఉంటే దేవుని సంకల్పము చొప్పున తన యొక్క స్థితిగతుల్లో దేవుడు తోడుగా ఉన్నాడని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ప్రాముఖ్యంగా ఈరోజు పాఠం మనం గమనించగలిగితే దేవుని సంకల్పములో నరుడు. దావీదు దేవుని సంకల్పంలో ఉన్నాడు గనుకనే దావీదును దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు, ఘనపరిచాడు, ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచాడు. మరణమును జీవమును ఆయన వశమై ఉన్నదని దేవుడు తెలియపరిచాడు. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ అనుదిన ప్రార్థనలో దేవుని మాటలు వింటున్న నా ప్రియులారా, నీవు కూడా దేవుని సంకల్పంలో ఉన్నావన్నది జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దావీదు జీవితంలో దేవుడు తోడుగా ఉన్నాడు గనక గొలియాతును చంపే శక్తి దేవుడు దయచేశాడు. దావీదు జీవితంలో దేవుడు తోడుగా ఉన్నాడు గనక ఎవరు పట్టించుకోకపోయినా దేవుడే తనను పట్టించుకొని రాజుగా చక్రవర్తిగా దేవుడు ఉంచాడు. దావీదు సంకల్పాన దేవుడు ఉన్నాడు గనుకన సౌలు తనను చంపడానికి కుట్ర పన్నినప్పటికీ దావీదు రాజైనప్పుడు సౌలుని దేవుని ప్రేమ చేత తనని ప్రేమగా వ్యక్తపరిచినట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క దినాల్లో మనం గమనించగలిగితే దేవుని సంకల్పములో అనగా దేవుని చిత్త ప్రకారము, దేవుని ఆజ్ఞ ప్రకారము, దేవుని ఆలోచన ప్రకారము ఎంతమంది జీవిస్తున్నారు అన్నది చూడగలిగితే చాలా కొద్ది మంది మాత్రమే కనపడుచు ఉన్నారు. హల్లెలూయా. అందుకని పరిశుద్ధాత్ముడు ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని సంకల్పములో నీవు ఉన్నావని నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులరా, దేవుని యొక్క చిత్తము మనం జరిగించగలిగితే మన ప్రతి కార్యము, మన ప్రతి పనులు, మన ప్రతి అవసరత దేవుడే తీర్చును గాక.
హల్లెలూయా. దేవుని యొక్క సంకల్పంలో మనం ఉండాలనే మనుషులుగా మనల్ని పుట్టించాడు. ప్రాముఖ్యంగా దావీదు యొక్క వ్యక్తిగత జీవితాన్ని కనుక మనం గమనించగలిగితే ఏమీ లేనప్పటికీ ప్రభువుని మహిమపరిచాడు. రాజుగా చక్రవర్తిగా ఉన్నప్పటికీ ప్రభువుని మహిమపరిచే అట్టి స్థితి తను కలిగి ఉన్నాడు కనుకనే దేవుని సంకల్పంలో దేవుడి పక్షాన, ఆ దావీదు పక్షాన దేవుడే తనకు తోడై ఉండి యుద్ధములో విజయం ఇచ్చాడు. ఆ యొక్క ప్రజల్ని పరిపాలించేటువంటి జ్ఞానమునిచ్చాడు. ఇదిగో దేవుడు కట్టబోతున్నటువంటి మందిరానికి కావాల్సినటువంటి బంగారము కానీ, ఇత్తడి కానీ, సామాగ్రి కానీ సమస్తము సమకూర్చే అట్టి జ్ఞానము దేవుడు తనకి దయచేసి ఉన్నాడండి. ఇకలో తనలో తప్పు లేదంటే ఉంది, ఆ తప్పును సరి చేసుకునేటువంటి జ్ఞానం తను కలిగి ఉన్నాడండి. ఈనాడు మనం చాలా మంది జీవితంలో దేవుని సంకల్పంలో ఉన్నాము అన్నట్టుంటారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో లోక సంబంధమైనటువంటి స్థితిలో పడిపోయేవారుగా ఉంటున్నాం. ప్రియులారా, దేవుని సంకల్పంలో ఉన్న నరుడు తన నడవడిక కరెక్ట్గా ఉంటుంది, తన మాట సరిగా ఉంటుంది, తన ప్రవర్తన యథార్థంగా ఉంటుంది, తన చిత్తము దేవుని యొక్క అడుగుజాడలు నడిచే అనుభవం కలిగి ఉంటాడు గనక ఈరోజు దావీదును బట్టి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నువ్వు దేవుని సంకల్పంలో ఉన్నటువంటి స్థితి నువ్వు కలిగి ఉంటే ఇదిగో నీ పక్షాన దేవుడు తోడై ఉండి నీకున్నటువంటి అపజయము, నీకున్నటువంటి నింద, నీకున్నటువంటి అవమానము దేవుడు తీసివేసి ఆనాడు దావీదుని హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చించును గాక. హల్లెలూయా. ఇంకొక వ్యక్తిని, భక్తుని మనం చూస్తూ ఉంటే లూకా సువార్త ఏడవ అధ్యాయము, లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై వచనంలో ఉన్నటువంటి మాటలు ఒకసారి మనం ధ్యానం చేద్దామండి. యోహాను గారు దేవుని సంకల్పంలో ఉన్నట్టు ఈ వాక్యం మనకు తెలియపరుస్తుంది.
పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి.
పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. కాబట్టి ఈ తరము మనుషులు నేను దేవుణ్ణి పోల్చుదును, వారు దేవుని పోలి ఉన్నారని వాక్యం తెలియపరుస్తుందండి. ప్రాముఖ్యంగా ఈ బాప్తిసం ఇచ్చే యోహాను గారు స్వయముగా దేవునికే బాప్తిసం ఇచ్చే ఆ గొప్ప ధన్యత దేవుడు తనకు దయచేసి ఉన్నాడు. యోహాను గారు తెలియపరిచారు దేవుడితో, యేసుక్రీస్తు ప్రభువారితో, అయ్యా నేను నీకు బాప్తిసం ఇచ్చడానికి తగిన వాడిని కాదు, నీ ద్వారా నేను రక్షణ పొంది ఉన్నాను, నీ ద్వారా నేను బాప్తిసం పొందాలంటే ఈ కాలమునకు ఇది కాని, ఈ మట్టుకు ఇది కాని అని తెలియపరిచాడండి. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం తీసుకున్న వెంటనే పరలోకములో గొప్ప ఆనందము కలిగి ఉన్నది. అదే రీతిగా కుడి ఆ యొక్క ఆయన మీద, ఆయన భుజం మీద పావును వచ్చినట్లు ఆకాశం నుంచి ఒక స్వరం వినపడుతుంది. అదేమై ఉన్నదంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని తెలియపరిచిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ అనుదిన ప్రార్థన జీవితంలో మనం కలిగి ఉండాల్సింది ఏంటంటే, మనం తప్పకుండా ఏది కలిగి ఉన్నా లేకపోయినా కుటుంబ ప్రార్థన అనేది నీ కుటుంబాన్ని సరిచేస్తుంది. నీ కుటుంబ ప్రార్థన నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఒక సరైనటువంటి మార్గంలో నడిపిస్తుంది.
నీ కుటుంబ ప్రార్థన నీవు కలిగి ఉంటే అది దేవుని ధూపం వలె పరలోక రాజ్యంలో దేవుణ్ణి మహిమపరిచే స్థితి కలిగి ఉంటుంది కనుక ఈ యోహాను దేవుని సంకల్పంలో ఉన్నాడు కనుకనే తన జీవితము, తన వ్యక్తిగత స్థితి, తన ఆస్తి, తన ఆలోచన కలిగి ఉండకుండా ఎక్కడో ఎడారులో ఎడారిలో తిరుగుతూ మిడతలు తింటూ తేనె తింటూ బ్రతుకుతూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క వాక్యము నిజాయితీగా, నమ్మకముగా, అధికారముగా దేవుడు ఆ యొక్క యోహాను బోధించి ఉన్నాడండి. ప్రాముఖ్యంగా ఈ మాటలు మనం చూడగలిగితే ఏమంటున్నాడు? పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్ బాప్తిస్మం పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరండి. దేవుని యొక్క సంకల్పం ఏంది? రక్షణ పొందాలి, నీ జీవితము, నీ బ్రతుకు, నీ స్థితిగతులు మార్చబడాలి. దేవుని సంకల్పం ఏమైనది? ఈ లోకంలో ప్రభువుని మహిమపరచాలి, తద్వారా ప్రభు పరలోక రాజ్యంలో నీ ఉండాలని దేవుడు ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక నా ప్రియులారా, మన యొక్క జీవితము కొంతసేపు కనపడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిగా ఉన్నది కనుక ఈ జీవితము, ఈ కొద్దిపాటి ప్రయాస దేవుని సంకల్పంలో మనం ఉన్నామని గుర్తెరిగి, ఒకవేళ రక్షణ పొంది ఉన్నప్పటికీ నువ్వు దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపింపగలిగితే నిన్ను నీ యొక్క జీవితంలో గొప్ప కార్యము చూస్తావు. ఒకవేళ రక్షణ పొందలేనటువంటి స్థితిలో ఉంటే ఇక నుంచైనా నీవు దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ నీ బ్రతుకు, నీ జీవితం, నీ స్థితిగతులు మార్చుకోగలిగితే నీవు దేవుని సంకల్పంలో ఉన్నటువంటి స్థితి కలిగి ఉంటావు. తద్వారా దేవుడే నిన్ను దీవించి ఆశీర్వదించి నిన్ను ఉన్నతమైనటువంటి కృపావరములతో దేవుడు నడిపించును గాక. హల్లెలూయా. దేవుని సంకల్పంలో ఉన్నటువంటి మరొక విషయం మనం చూద్దాం. ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువు చదువుకుందాం. పరిశుద్ధ లేఖములో ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం.
దేవుని మాటలు నెరవేర్చు వరకు
దేవుని మాటలు నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయము గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగించున్నట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించెనండి.
వారు ఏకాభిప్రాయము గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగినట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించెను.
చాలా మందిని మనం చూస్తా ఉంటే బుద్ధి లేని వారుగా ఉంటున్నారు. కానీ దేవుడే వారికి బుద్ధి పుట్టిస్తాడు. ఏ రీతిగా తెలుసా? దేవుని యొక్క సంకల్పంలో నీవు ఉన్నావు, నీ జీవితము చాలా విలువైనది, దేవుడు విలువైనటువంటి తన రక్తము కార్చి నిన్ను సంపాదించుకున్నాడు అనేది నీవు జ్ఞాపకం చేసుకోవాలండి. దేవుని సంకల్పంలో ఉన్నటువంటి నరులు దేవునికి ఇష్టమైనటువంటి కార్యము చేస్తారు. దేవుణ్ణి ప్రార్థించేవారుగా ఉంటారు, దేవుణ్ణి కొనియాడేవారుగా ఉంటారు. దేవా, ఈ దినము నీ చిత్తం ఏమైనదో నా పక్షాన జరిగించని ప్రభువుని కొనియాడేటువంటి ఆ భక్తి వారు కలిగి ఉంటారండి. ఆనాడు దేవుని యొక్క బిడ్డలు దేవుని యొక్క విషయాలు ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నారు కనుక వారి జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ధన్యకరంగా మార్చి ఉన్నారు. ఈనాడు మనం గమనించగలిగితే దేవుని చిత్తము, దేవుని సంకల్పం పక్కన పెట్టి నీ చిత్తము నీ సంకల్పం జరిగించే వాళ్ళు చాలా మంది ఉంటున్నారండి. ప్రియులారా, దేవుని యొక్క చల్లని చూపు, ఆయన ప్రేమ, ఆయన కాపుదల నీకున్నంతసేపే నీ జీవితము ఈ లోకములో నెమ్మదిగా, సమాధానముగా, ఆనందముగా ఉంటుంది. ఆయన ఒక్కసారి కనుక నిన్ను చూసి ఎందుకు నా బిడ్డని ఇలా చేశానని ఆలోచన కలిగి ఉన్నాడు అనుకోండి, ఆనాడు నోవాహు దినములో తన బిడ్డలందు జరిగినటువంటి గొప్ప భయంకరమైనటువంటి కార్యము జరగటానికి దేవునికి ఎంతో సమయం పట్టదు. కానీ ఆయన ప్రేమాస్వరూపే అయి ఉన్నాడు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను ఆయన వర్షము కురిపిస్తూనే ఉన్నాడు. కనుక ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రియులారా మనం గమనించాల్సింది దేవుని సంకల్పములో నరుడు అనగా దావీదు దేవుని సంకల్పంలో ఉన్నాడు. దావీదును దేవుడే హెచ్చించాడు. యోహాను గారు దేవుని సంకల్పంలో ఉన్నారు. యోహాను గారు లోక సంబంధమైనటువంటి కార్యములు పక్కన పెట్టి ప్రభు చిత్తము, ప్రభు సంకల్పము, ప్రభు నిర్ణయము జరిగించడానికి తను మరణించడానికి కూడా వెనుకంజ వేయల. అదే రీతిగా ప్రాముఖ్యంగా ఇప్పుడు మనం చదువుతున్నటువంటి మాటలో దేవుని మాటలు నెరవేరు వరకును వారు ఏకాభిప్రాయం గలవారై తమ రాజ్యములను ఆ మృగములను అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగించినట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించినండి. ఈనాడు పరిశుద్ధమైనటువంటి దేవుని వాక్యం చదువుదామంటే చదివే సమయం లేదు. టీవీలు చూడటానికైతే గంటలు గంటలు టీవీ చూస్తూ ఉంటారు. వాక్యం చదువుకుందాం రామ్మంటే లేదు, ప్రార్థన చేసుకుందామంటే లేదు, ప్రభువును ఆరాధిద్దామంటే లేదు. అందుకని దేవుని యొక్క వాక్య ప్రకారం మనం మన జీవితాన్ని కట్టుకొనగలిగితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని కీర్తనకారుడు తెలియపరిచాడండి. నిత్యం మనకున్నటువంటి సమయాన్ని మన సొంత మాటలు, సొంత నిర్ణయాలు, సొంత ఉద్దేశాలు కాకుండా ప్రభు సంకల్పంలో నేనున్నాను గనుక ప్రభు చిత్తము నేను నెరవేర్చాలి. ప్రభువా, ఈ దినము నీవు నాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఈ దినమంతట్లో నీ కృప, నీ ప్రేమ, నీ కాపుదల, నీ యొక్క ఉన్నతమైనటువంటి తోడు నాకు దయచేయని ఆ దినమును మీరు ప్రార్థన ప్రార్థన చేసి మొదలు పెట్టండి. దేవుడు ఆశ్చర్యకరముగా నీ జీవితంలో గొప్ప కార్యము జరిగించేవాడై ఉన్నాడండి. కనుక ప్రియులారా, దేవుని సంకల్పంలో నీవు ఉన్నావన్నది జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క వాక్యపు అడుగుజాడల్లో నడుద్దాం. దేవుని ప్రేమను పొందుకుందాం. అనేక మందిని ప్రేమించే అట్టి కృప, అట్టి నడిపింపు దేవుడే మనకు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి గొప్ప దేవుడా, కృపగల మా తండ్రి, మీకే వందనాలు. దేవుని సంకల్పంలో నరుడు అని తెలియపరిచావు తండ్రి. ఇదిగో దావీదు మీ సంకల్పంలో ఉన్నాడు గనుకనే తను మరణించినప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఇప్పుడు మేము జ్ఞాపకం చేసుకునేటువంటి అట్టి ఆలోచన దయచేస్తున్నారు. ప్రాముఖ్యంగా దావీదు జీవితంలో మీరెంతో ఉన్నతమైనటువంటి స్థితి దయచేసినందుకు స్తోత్రాలు. ఇదిగో బాప్తిసం ఇచ్చే యోహాను గారు నీ సంకల్పం నెరవేర్చడానికి తన ప్రాణము కూడా వెనుకంజ వేయలేదు తండ్రి. ఇదిగో నాయన ప్రభా, నీ బిడ్డలైనటువంటి వారినైనా ప్రభా నీ సంకల్పంలో ఎదుగుటకు కృప దయచేయండి, నిన్ను కొనియాడుటకు కృప దయచేయండి, నీ ఆత్మతో నింపబడి నిన్ను ఆరాధించేటువంటి మనసు దయచేయమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఈ అనుదిన ప్రార్థనలో కూడినటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దూరాన సమీపాన నీ మాటలు ఆలకిస్తూ నేను దేవుని సంకల్పంలో ఉన్నానా లేనా అన్నది ఆలోచన చేసుకోవడానికి కృప దయచేసి ప్రతి సమస్యని, ప్రతి బాధని, ప్రతి ఇబ్బందిని తొలగించి మా తండ్రివైన మా దేవా, నీ బిడ్డలైనటువంటి మా అందరి పక్షాన మీరే తోడే ఉండి నడిపించి కాపాడి పోషించి బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మక సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును సకల పరిశుద్ధులకును దేవుడు తోడై ఉండి దేవుని సంకల్పంలో నేనున్నానటువంటి ఆలోచన దేవుడు దయచేసి వారిని నా దేవుడు మనసారా ఆశీర్వదించి దీవించును గాక, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక, ఆమేన్.